Well guys, ఇక్కడ as if, as though. As if అంటే అట్లా అయినట్టుగా, అలా, లాగా, అలా అయినట్టుగా. As though అంటే కూడా లాగా, అలా అయినట్టుగా. సో ఎగ్జాంపుల్స్ చూస్తే మనకి సూపర్ క్లారిటీ వస్తుంది, right? Let's jump into the examples. He acted as if he didn't know anything about the murder. Okay, murder చేసింది అతనే. పోలీసులు they started interrogation. Well, అక్కడ ఏంటి బిగినింగ్ లో, in the beginning of the interrogation ఏంటి, అతను తనకి ఏమీ తెలియనట్టుగా నటి నటించిండు అన్నట్టు. ఓకే, అప్పుడు ఏంటి ఇక్కడ చూడండి, he acted అంటే సింపుల్ పాస్ట్ టెన్స్. ఓకే, ఇక్కడ he didn't know anything, అతనికి ఏమీ తెలియదు. ఎనీథింగ్ అంటే ఏమీ అన్నట్టు. He didn't know anything అంటే అతనికి ఏమీ తెలియదు. He acted అంటే అతను నటించాడు. Okay, about the murder, murder గురించి. ఫస్ట్ చూస్తే ఓ పెద్ద సెంటెన్స్ లాగా అనిపిస్తుంది, అందులో ఏముంది? ఏం లేదు. ఇక్కడ చూద్దాం రెండింటిని మనం, let's link the sentences. ఇక్కడ ఏంటి, he acted, he didn't know anything, అతనికి ఏమీ తెలియనట్టుగా నటించాడు అనేది మనం కలపాలి. వాటిని కలపడం కోసమే కోసమే సారీ as if అంటే తెలియనట్టుగా, అతనికి ఏమీ తెలియనట్టుగా నటించాడు. Okay, he acted simple past tense, he didn't know anything simple past tense లో నెగిటివ్. ఈ రెండింటిని నేను కలుపుతున్నా, అతనికి ఏమీ తెలియనట్టుగా నటించాడు. He acted as if he didn't know anything about what? About the murder. Murder గురించి అతనికి ఏమీ తెలియనట్టుగా నటించాడు, రైట్? తర్వాత ఒప్పుకున్నాడు. వెల్, ఇక్కడ she speaks as if she knows everything, ఆమెకు అన్నీ తెలిసినట్టు మాట్లాడుతుంది, ఆమెకు అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతుంది. ఇక్కడ చూద్దాం, she speaks ఆమె మాట్లాడుతుంది, she knows everything ఆమెకు అన్నీ తెలిసినట్టు, ఆమెకు అన్నీ తెలుసు. She knows everything అంటే ఆమెకు అన్నీ తెలుసు. She speaks ఆమె మాట్లాడుతుంది, కానీ అది నిజం కాదు. ఇక్కడ ఇమాజినరీ సెంటెన్సెస్ ని పాసిబుల్ సెంటెన్సెస్ గురించి మనం మాట్లాడతాము. That might be true or might not be. Anyway, ఇక్కడ చూస్తే గనక she speaks అనేది simple present tense and she knows everything simple present tense. ఇక్కడే యాడ్ చేశాను వర్బ్కి, ఇక్కడే యాడ్ చేశాను. ఆమెకు అన్నీ తెలుసు, ఆమె మాట్లాడుతుంది, తెలిసినట్టుగా మాట్లాడుతుంది అంటే దాని అర్థం ఏంటి? Actually she doesn't know, ఆమెకు అన్ని తెలియదు కానీ తెలిసినట్టుగా మాట్లాడుతుంది. ఇక్కడ కూడా వాడు మర్డర్ చేసింది వాడే, కానీ మనకి ఏం తెలియనట్టుగా యాక్ట్ చేసిండు, రైట్? ఇట్లాంటి కాంటెక్స్ట్ లో, ఇట్లాంటి సిచ్యువేషన్ లో మనం యూజ్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. She speaks ఆమె మాట్లాడుతుంది, she knows everything ఆమెకు అన్ని తెలుసు. తెలిసినట్టుగా మాట్లాడుతుంది అనడానికి as if అనొచ్చు, as though అని కూడా రాయొచ్చు, సేమ్.
She speaks as if she knows everything. She speaks as though she knows everything. That means ఏంటి? Both mean the same. ఆమెకు అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతుంది. But in fact she doesn't know anything. Actually she doesn't know anything అంటే ఆమెకి ఏమీ తెలియదు, but she acts as if she knows everything. Okay, ఇట్లా ఇక్కడ let's ask him for the address. Okay, let's ask him for the address. ఇక్కడ చూద్దాం, let's ask him అనేది ఒక sentence. Don't get scared of the you know about the size of the sentence, right? When you split it into pieces, it seems pretty much easy. After that you can link all the pieces, then it becomes a bigger sentence. Of course, you feel pretty much comfortable while making that sentences, that kind of sentences especially, right? Trust me. ఇక్కడ let's ask him, అతన్ని అడుగుదాం. లెట్ అనేది ఎందుకు యూజ్ చేస్తాం? Let's go, వెళ్దాం. Let's eat, తిందాం. Let's ask, అడుగుదాం. Let's ask him, అతన్ని అడుగుదాం. దేని గురించి, దేనికోసం? ఫర్ the address, address కోసం అడుగుదాం. ఇది ఒకటి అక్కడ పక్కన పెడదాం. He looks, ఇక్కడ he lives here. He lives here అంటే అతను ఇక్కడ నివసిస్తున్నాడు. He looks అంటే అట్లా కనిపిస్తున్నాడు. ఓకే, అతన్ని అడ్రస్ అడుగుదాం. ఇవి మనకు ఉన్నటువంటి pieces, simple present and simple present. Of course ఇది లెట్స్ అనేది మనకు తెలుసు, చేద్దాం, వెళ్దాం, చూద్దాం అనే కాంటెక్స్ట్ లో మనం యూజ్ చేస్తాం. ఇక్కడ ఏంటి, అన్ని కలిపేద్దాం ఒకసారి. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే అతను ఇక్కడ నివసిస్తున్న వాడిలాగా కనిపిస్తున్నాడు అనడానికి ఏం చెప్తాం? He looks అంటే అట్లా కనిపిస్తున్నాడు. ఎట్లా? He lives here అంటే ఇక్కడ నివసిస్తున్న లెక్క కనిపిస్తున్నాడు, నివసిస్తున్న లాగా కనిపిస్తున్నాడు. As though use చేస్తున్నాను, లాగా, అయినట్టుగా అనే కాంటెక్స్ట్ కాబట్టి. ఇక్కడ ఏంటి, he looks as though he lives here. He looks as though he lives here అంటే అతను ఇక్కడ నివసిస్తున్న వాళ్ళలాగా కనిపిస్తున్నాడు కాబట్టి లోకలోడే ఉన్నట్టున్నాడు, వాడిని మనం అడ్రస్ అడుగుదాం. మన మన భాషలో చెప్పాలంటే అరే అరే వాడు ఇక్కడోడే ఉన్నట్టున్నాడు, వాడికి తెలిసి ఉంటుంది, వాడిని అడ్రస్ అడుగుదాం. గదే. ఇక్కడ ఏంటి, మనకి కొత్త ప్లేస్ కాబట్టి వాడు ఇక్కడ నివసిస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు, వాడిని అడ్రస్ అడుగుదాం, అంతే. So let's ask for the address. He looks, let's ask him for the address. Let's ask him for the address. He looks as though he lives here. అతను ఇక్కడ నివసిస్తున్న వాళ్ళలాగా కనిపిస్తున్నాడు, మనం వాడిని అడ్రస్ అడుగుదాం. Let's jump into the next example. She is acting as if she is scared. ఆమె she is scared, ఆమె భయపడ్డది. She is acting అంటే ఆమె నటిస్తున్నది. సింపుల్ ప్రెసెంట్ టెన్స్ ఇది. We can actually you know adjective or passive voice లాగా కూడా చెప్పుకోవచ్చు. She is scared అంటే ఆమె భయపడ్డది. ఇక్కడ she is acting as if, She scared అంటే ఏంటిది? ఇక్కడ ఆమె నటిస్తున్నది, ఆమె భయపడ్డది, భయపడ్డట్టుగా నటిస్తున్నది అని చెప్పాలి, భయపడినట్టుగా. Okay, actually she is not scared, but she is acting as if she is scared. She is acting as though she is scared. Okay, అట్లా భయపడినట్టుగా నటిస్తున్నది అని చెప్పడానికి ఇది. చూడండి, she is acting present continuous, she is scared, you know passive voice అనుకోండి. ఓకే, రెండింటిని మిక్స్ చేస్తున్నా, రెండింటిని లింక్ చేస్తున్నా. She is acting as if she is scared, ఆమె భయపడినట్టుగా నటిస్తున్నది. వెల్, ఇట్లా actually she doesn't like to go to school. Well, అప్పుడు ఆమె ఏం చేస్తున్నది? She for that she is acting as if she scared. స్కూల్కి పోవడానికి ఆమెకి ఇష్టం లేదు, అందుకే భయపడినట్టుగా నటిస్తున్నది. వాటెవర్. ఇప్పుడు చూద్దాం, పొలిటికల్ ఎగ్జాంపుల్స్ కూడా వస్తాయి. Bandi Sanjay he went to Yadagiri temple, Yadagirigutta temple and he promised on God. అతను దేవుని మీద ప్రమాణం చేసిండు. He promised on God, simple past tense. Okay, as if అంటే B J P had nothing to do with the horse trading. ఎమ్మెల్యేల కొనుగోలు విషయానికి సంబంధించి బీజేపీకి సంబంధమే లేదు అన్నట్టుగా బండి సంజయ్ దేవుని మీద ప్రమాణం చేసిండు అని చెప్పడానికి. as if అంటే అట్లా అయినట్టుగా, as though అంటే అట్లా అయినట్టుగా, సంబంధం లేనట్టుగా. ఇక్కడ ఏంటి, B J P had nothing to do with the horse trading అంటే ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో బీజేపీకి సంబంధం లేదు. బండి సంజయ్ ప్రమాణం చేసిండు. Bandi Sanjay promised on God అంటే బీజేపీకి సంబంధం లేనట్టుగా, లేదు అన్నట్టుగా బండి ప్రమాణం చేసిండు అని చెప్పడానికి ఈ విధంగా మనం యూజ్ చేయొచ్చు. Bandi Sanjay promised on God as if B J P had nothing to do with the horse trading in Telangana, right? ఈ విధంగా చెప్తాం. వెల్, నెక్స్ట్ వచ్చేసి don't talk as if you know everything about her. ఆమె గురించి అన్నీ తెలిసినట్టుగా నువ్వు మాట్లాడకు. ఓకే, don't talk అంటే మాట్లాడకు, don't go వెళ్ళకు, don't stand నిలబడకు, don't eat తినకు, ఇట్లా చెప్పినప్పుడు యూజ్ చేస్తాం, right? Don't waste your time, time waste చేసుకోకు, అట్లా ఈ విధంగా. సో don't talk మాట్లాడకు. ఇక్కడ ఏంటి, you know everything about her అంటే ఆమె గురించి నీకు అన్నీ తెలుసు, మాట్లాడకు. కానీ ఆమె గురించి అన్నీ తెలిసినట్టుగా మాట్లాడకు. నీకు యాక్చువల్లీ ఆమె గురించి ఏమీ తెలియదు, you know nothing about her, but you are talking as if you know everything about her. అప్పుడు మనం ఏం చెప్తున్నాం, don't talk as if you know everything about her. ఆమె గురించి అన్నీ తెలిసినట్టుగా మాట్లాడకు. Okay, next, he speaks English as though he is fluent in English, but he is not. అతను ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడతాడంటే ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా అయినట్టుగా మాట్లాడతాడు, ఎక్స్పర్ట్ లాగా మాట్లాడతాడు, ఫ్లూయెంట్గా, చాలా అనర్గళంగా తను ఇంగ్లీష్ నేర్చుకున్న వాడిలాగా మాట్లాడతాడు, but actually is not fluent. Okay, ఇది most of us do actually this thing particularly, right? మనకు కొన్ని తెలిసిన సెంటెన్సెస్ ని పట్టుకొని మొత్తం ఇంగ్లీష్లో ఫ్లూయెంట్ లాగా మాట్లాడుతుంటాం కొన్నిసార్లు కొంతమంది, right? But actually they are not fluent. Okay, ఇప్పుడు Modi is acting as if he knows nothing about China's intrusion. China చొరబాటు, ఇండియాలోకి చైనా చొరబాటు గురించి మోడీకి ఏమీ తెలియనట్టుగా, తనకేమీ తెలియనట్టుగా మోడీ యాక్ట్ చేస్తున్నాడు, రైట్? ఇట్లా చెప్పడానికి మోడీ is acting, act చేస్తున్నాడు, as if he knows nothing అంటే అతనికి ఏమీ తెలియనట్టుగా, about China's intrusion into Indian territories, భారత భూగా భూభాగంలోకి చైనా వాళ్ళు చొరబాటు గురించి అతనికి ఏమీ తెలియనట్టుగా నటిస్తున్నాడు. So this is what about as if and as though. చాలా క్లియర్ ఎగ్జాంపుల్స్, సూపర్ ఎగ్జాంపుల్స్.